పర్వాలేదు లగ్గం కోడు రాయం అన్నాడు ధర్మరాజు. లగ్నం కోట వేసుకున్నారు. లగ్నం కోట వేసినాక అప్పుడు ధర్మరాజు మాత్రం ఒక్క మాట అన్నాడు అటువంటి వీరశిఖర మహారాజుతో. ఏమయ్యా వీరశిఖర రాజా, మాకు మాత్రం మా కొడుకులందరూ పద్మవ్యూహం లోపల అందరూ పుట్టిన వాళ్ళు పుట్టినారు, యుద్ధాలకు వెళ్ళిపోయి మరణం అయిపోయారు.
అయ్యా ధర్మరాజా,
ఇక ఒక్కడు మాత్రం అనగా అటువంటి నాలుగో తమ్ముడు నకుల మహారాజు కన్న కొడుకు రంపాల మహారాజు ఒక్కడే మిగిలిండు. వాడు మాత్రం మా అందరి పొత్తులో ఒక కొడుకు లెక్క చూసుకుంటున్నాం సంబరంగా సంతోషంగా. అయ్యా మేము అన్నోళ్ళు మాత్రమే నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు. మా ఒక్కగాను ఒక కొడుకు రంపాల రాజు కళ్యాణము మరి అటువంటి కానీ మేము ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల జరిపిస్తాము నాయన.
మరి ధర్మరాజు ఈ మాట అప్పుడు వీరచక్రమన్నది అన్నాడు, అయ్యా నాకు ఒకగాను ఒక బిడ్డ, నలుగురు బిడ్డలు లేరు, నలుగురు కొడుకులు లేరు. మరి ఆడపిల్లల కన్నప్పుడు కాళ్ళు కడి కన్యదానం ఒక ఏ చేతిలో పెట్టను అన్నారు. నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ కాబట్టి వీరచక్రపురి పడ్డారు చేద్దాము నాయన.
నడుతున్నా నీ మాట నడవాలి, నడుతున్నా నా మాట నడవాలి. అయ్యా వీరశిఖర మహారాజా, నువ్వు ఆడపిల్ల కన్న తండ్రివి, నీ మాట నేట్ల తీసేయాలి. ఎల్లకాలం మా ఇంటికాడ ఉంటుంది మా కోడలు. సరే పర్వాలేదు, సంతోషము. ఇక మేము పెళ్లికి మాత్రం తయారై వెళ్ళి వస్తాము. మరి పెళ్లి వారం టైంకి వెళ్ళి వస్తాం, నువ్వు వెళ్ళిపోయి.
రాజు వీరచక్రరాజు చూడవమ్మా, మరి బిడ్డ రూపవతి పోట మాత్రం పాండవులకి ఇచ్చిండు. మరి ఏనాడు రాజా రంపరాజు పొడ పట్టుకున్నాడు వీరచక్ర మహారాజు. అది బయలుదేరి వీరచక్ర పరిపాలన వెళ్ళిపోతామా అని అయ్యో రాజు బయలుదేరేనా నా అయ్యో ఊరు ఏడవాసిండో నా రామావో నా దేవావో రాను రాను వీరచక్ర మహారాజు బయలుదేరి వీరచక్రపురి భవనాల వేడి వస్తాడు. అయ్యో భవనాల ముందుకే నా రామావో నా దేవావో, ఇక రాజు వేరే వచ్చేనా నా రామావో నా దేవావో, ఇక పేరు పెట్టి భార్యను నా రామావో నా దేవావో, అయ్యో ప్రేమతోటి పిలిచేనా నా రామావో నా దేవావో రామ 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 కమలాదేవి ఏమి చేస్తున్నది బామా ఓ బామా.
దేవి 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 కమలాక్షి దేవి, నా భర్త కనుక పిల్లగాని జాడల్లో పోయి వచ్చిండు. పిల్లగాడు కుదురువాటం ఆయన కుదురువాటం కాకపాయనా. ఓ తల్లులారా, భర్తకెదురుగా పోతనన్నది బా. కస్తూరి కాలువల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కస్తూరి కాలువల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి. వస్తాని కృష్ణయ్య రాత్రి నా కొంగు పట్టిందే రాత్రి నా కొంగు పట్టిందే రాత్రి. వదాని కృష్ణయ్య ఇడివిడువు కృష్ణయ్య రాత్రి నా కొంగురిడువయ్యో రాత్రి నా కొంగురిడువయ్యో రాత్రి.
నీ కొంగు నేనిరువా గోపిక, నిన్ను నేనువా గోపిక, నిన్ను నేనువా గోపిక.
మామలు
అయ్యో మామ నాకొక్క గోపిక, తండ్రి కావాలనే గోపిక, తండ్రి కావాలనే గోపిక.
అత్తలు గల్లదా నీ కృష్ణయ్య ఆరాటమచ్చునయ్యో కృష్ణయ్య ఆరాటమచ్చునయ్యో కృష్ణయ్య.
నాకొక్క గోపిక, తల్లి కావాలనే గోపిక, తల్లి కావాలనే గోపిక.
బావలు గల్లదా నీ కృష్ణయ్య బదనములత్తునయ్యో కృష్ణయ్య బదనములత్తునయ్యో కృష్ణయ్య.
అయ్యయ్యో బావ నాకొక్క గోపిక, అన్నలు కావాలనే గోపిక, అన్నలు కావాలనే గోపిక.
పొద్దు చాలా పోతుంది కృష్ణయ్య పొలము దూరం అయితంది కృష్ణయ్య పొలము దూరం అయితంది కృష్ణయ్య. రాను రాను కనుక నేను ఏడేడు మిద్దెల కల ఏడు మెత్తల మీద ఉన్న కన్న తల్లి కమలాక్షిదేవి భర్త వేడి కత్తున్నది. ఓ
ఎక్క ఎక్క
ఒకరు కొడితే ఒకరు పడతా అనుకోని చూడు ఎట్లా.
వచ్చేదా లేవు నావే అలా వెళ్తానవే.
ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ దిగుకుంటూ దిగుకుంటూ వస్తుంది.
అయ్యో ఏమిటే నారి మరి రామ రామ కమలాదేవి రామ మన యొక్క బిడ్డకైనా రామ సంబంధమల్లానేమో కురినారా సంబంధమల్లానేమో కురినారా రమణ రమణ రమ రామ రామ కమలాదేవి రామ. రామ మన బిడ్డకు మాత్రం సంబంధం కుదురుబాటు అయిందమ్మా.
ఏం సంబంధం కుదురుడయ్యా,
అదే ఏమైంది? హలో ఏమైంది?
ఏం సంబంధం కుదురుడు అంటారా?
హలో ఏమైందే? అరే
నువ్వేమో బాబా, నువ్వు బాగా ఏడవకు, ఎందుకంటే నీది లాత ముఖం లోతు కళ్ళు, మిట్ట కళ్ళు అయ్యేది ఉంటే ఇప్పటి వరకు పట్ట పట్టరుసు.
ఎందుకు అంటే లోతు కళ్ళకు నీళ్ళే రావాలిగా
ఏ ఎందుకు రావు, మోటార్ వేసినాక బోదర్ రెండు కాలువలు అయినట్టు ఈ లోతులు రెండాక బయటకు వస్తాయి.
అరే ఏమైందే?
అట్లా అంటావా?
మరి మేనగారు లొల్లి పెట్టుకున్నది ఏమైందమ్మా?
లొల్లెక్కడిది?
ఏమైంది మరి?
నువ్వు అటు వేయను అని వింటు రావద్దు అనుకున్నావా?
నేను పోయిన రోజు నిన్న వేణయ్యాలు వస్తానా?
కాదురా
నువ్వైన కాడ నుంచి నా పానం అంతా బియ్యం బియ్యం అవుతుంది.
బియ్యం బియ్యం కాదే భయం భయం.
భయం భయం
అదే అదురుతకు మాట చూస్తుందా, అదురుతకు మాట చూస్తుందా?
ఇప్పుడే నేర్చుకుంటావా ఆ మాటలు?
మరి ఏమైంది?
అటు వేయను అని వింటు రావద్దు అనుకున్నావా?
అరే అరే ఏంది ఏడో ఏమైందమ్మా?
నీకోటి ఎరికేరా, నువ్వైన కాడ నుంచి
ఏంది అది? హలో ఏంది?
నువ్వు నువ్వైన కాడ నుంచి
ఇగో అట్లా కాదే, ఏడ్చినాకనన్నా చెప్పు, చెప్పినాకన్నా ఏడు. కాకపోతే మనకు పడతలేదు.
నాకు రెండు ఒక్కటేసారి వస్తాయి.
గట్ట చెట్టునే.
కానీ నువ్వైన కాడ నుంచి నువ్వైన కాడ నుంచి నాకు కంచెలు గుచ్చుకుని నిద్ర పడతలేదు. ఎరికేనా?
ఓ గల్లెళ్ళు గుచ్చుకున్నవే.
నిద్ర పట్టద్దని
ఓ నిలబడుతుందని.
దొంగ దొర భయమాయ ఒక్కదాని నుంచి డబ్బులు ఎవరైనా దోపిడీ చేసుకపోతారు నన్ను అని
బస్ ఏ ఎంత చేసుకుపోతారే సొమ్ములో ఎదగపోతే తెలితోటి ఉన్నావు.
ఆ గద సొమ్ములు
సరే ఒక్క మాట బామా, మరి పెళ్లి ఖాయమైంది, ఈ పిల్లగాని కూడా చూడు.
పొల్లగాడైతే వచ్చిందయ్యా.
నచ్చిందా? నచ్చిందా? అరుగు కదా అరుగు.
కొడతానే
కూర్చో.
నీ ఏది రాని కూసమంటే నీ కూసుంటే పాత రంగ పరుక్కు అంటది. నీకేం ఎరుక ఆడళ్ళకి ఎన్ని బాధలుంటాయి.
ఉరకత్త తీయే.
నువ్వా కొనకచ్చ ముఖం ఇదేనా?
అట్లా అదే
ఏ ఊరి పోయినా అడకచ్చిన ముఖమేనా?
అట్లా కాదే ఒక మాట. ఏయ్ పిల్లగా నచ్చిందంటే ఏమన్నట్టే? ఏమనుకో ఇవేంటి?
నేను డైరెక్ట్ ఇచ్చేది అంతే.
ఓయ్యా ఓయ్యా నువ్వు కట్టెలు ఏమంటున్నావు సరే, నీ పిల్ల అంటాను సరే మంచి.
అట్లా కాదే
నీకేమెరకనా? వ్యవసాయదారులు ముల్లికట్ట చేత బట్టి ఎద్దు ముట్టిన ఒడవంగా ముట్టి దగ్గర పెట్టారు. సప్పుడే ఊరుకుంటాడు గట్లా.
మా కమలాదేవి మన బిడ్డకు రాదు రంపాలు రాదు.
ఏందా బాబు ఆ ఉన్నారు ఉన్నారు రా, ఇక్కడే ఉన్నారు ఈ వరుస వాళ్ళు. కానీ
మరి మన బిడ్డకున్న పిల్లగానికి
ఆ మాట అంటావా అంటున్నావా? నీకు ఏమెరక?
ఏంటే
పిల్లగా నాకు సమాధానం అంటే పిల్లగా నాకు నచ్చిందంటే పిల్లగా నాకు సమాధానం అన్నట్టు. నీకేమన్నా ఎరికేనా?
ఏంటది?
అత్త మెచ్చిన అల్లుడు కావాలి, అవసరాయన మెచ్చిన బంగారం కావాలి.
ఓ అట మన అవసరాన్ని మెచ్చని బంగారం అయితే ఎట్లా మరి?
ఇక ముక్కు పుల్లో ఇంత, ఇక కమ్మల బుట్టో ఇంత, ఇక చెవుపోగో ఇంత, అవోటి ఒకటి ముక్కలు ముక్కలు చేసుకుపోయి ఆయన చేతులు పెడితే ఆయన నాకు ఏ బుద్ధి అవుతుందా? అయ్యా ఇక నీ దగ్గర బిస్కెట్ బంగారం కడి అయ్యి ఒక్క నగ తయారు చేయమంటే ముద్దుగా తయారు చేస్తాడు, ముద్దుగా తయారు చేసి చేతికిస్తాడు. గట్లా కడి రెడ్డి.
సరే పర్వాలేదు కానీ అవసరమైన మెచ్చిన బంగారం అయితే నువ్వు మంచిగా చేసే సరే పర్వాలేదు కానీ మరి నువ్వు ఒక మాట అన్నావు, అత్త మెచ్చిన అల్లుడు అన్నగా కావాలను అన్నావు. తప్ప అత్త మెచ్చిన అల్లుడు ఇంటికి అత్తడా ఎట్లా?
దబ్బన అత్త మెచ్చల అల్లుడు అయింది అనుకో, అట్లా వాడి బండి పట్టుకొని ఇట్లా అత్త అంటే చూస్తుంది అత్త, ఇక రానే అత్తాండు, నా పాడు ముఖం అల్లుడు వస్తాడు, తోడు ముఖం అల్లుడు వస్తాడు అని చెప్పి తలుపుల దగ్గర పెడుతుంది. ఇంటి పక్క ఇంటికి పోతుంది, ముచ్చట మూతులు తప్పుతుంది. ఇక ముచ్చట పోలే సుక్కలు ఎక్కువైనట్టున్నాయి బాబుకి ఇవాళ. అవి అయితే ఇక ముచ్చట మూతులు చాపుతుంది అత్త అక్కడ. ఇక ఇంటికి వచ్చిన అల్లుడు అనుకుంటాడు మా అత్త లేదా మా మామ లేదా అని. వాకిట్లున్న మంచం ఆలసుకుంటాడు, మంచంలో కూర్చుంటాడు, కూర్చుండు కూర్చుండు నడువు గుంజినాక మంచంలో రుగుతాడు. ఇక బాగా చూస్తుంది అత్త, ఇంకా ఒక బాయం ఉండకూడదు కానీ ఇక వత్తది, నాలుగు ఎల్లిగడ్డలు పొట్టు తీస్తుంది, కటోరంత కారపొడి తీసుకొచ్చి రోట్ల పోతుంది. ఇక ఎల్లిపాయల పోయ్యా గిర్రా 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 నూరి కంచం వేసి నూకు నూకుదా.
ఏ దొబ్బుతారు.
ఆ దొప్పుడు దొబ్బుతే పోయి బాత్రూమ్ డోర్ కానే పడుతుందా, అల్లుడి కాళ్ళ కానే పడుతుందా?
సరే అత్త మెచ్చిన అల్లుడు అయితేనో గట్లనాయే. ఇక మరి ఆయనతో ముచ్చట చెప్పరాదు, అత్త మెచ్చిన అల్లుడు అయితే ఎట్లా మరి?
ఆ అత్త మెచ్చిన అల్లుడే దబ్బుని ఇట్లా పడి డుగ్గు డుగ్గు బండి పట్టుకొని వస్తాడు అనుకో, ఇక ఎదురు గురుకుతుంది. ఓ అయ్యా నా బిడ్డ మంచుకున్నదా, ఓ అయ్యా నీ పిల్లలు మంచుకున్నదా, మా అయ్యబ్రాలు మంచుకున్నదా, మా అయ్యముడు మంచుకున్నదా ఎదుర్కొని వేడుకొని చేసుకున్న భర్త ఇంట లేకున్నా కూడా చికెన్ సెంటర్ కాడ కురుకుతుంది, కిలో చికెన్ పట్టుకొత్తది, దుకాణంలో పోతుంది, కిలో గోధుమ పిండి పట్టుకొత్తది, పరడు షాప్ కాడికి పోతుంది, కోటర్ పట్టుకొత్తది. ఇక చూసుకో, ఇక చికెన్ గోలిచ్చి రొట్టె ముక్కలు వేసి ఇక అల్లుడు ముందర కూర్చుండి అత్తా వస్తా అంటే అల్లుడు తాగుతాడు నాయన.
ఏంటి అత్త మోసేది అల్లుడు తాగేది?
వరండి.
ఇవన్నీ వీనికి బాగా ఎరక, ఎందుకంటే వీని అత్త
నేను అత్త పోతాడు వీడు తాగుతాడు కాబట్టి.
బామా కమలావతి దేవి, మన బిడ్డకు పిల్లగానికి ఏడు రోజులు తగ్గిందో అని ఆరే. సరే పిల్లగాని నీకు ఇష్టమై నాకు ఇష్టమైండు, మన బిడ్డ రూపానికి ఇష్టమని చెప్పి పెళ్లి చేసుడే. బడి వేన మన బిడ్డ వచ్చినాక మన బిడ్డను ఒక మాట అడగవే బామా. అక్కడికి వీళ్ళు చూస్తా ఉన్నారా?
అవో గదే క్షణాన కనుకనేమి గా బిడ్డ రూపవతి మట్టు మధ్యాహ్న బల మడియా పొద్దుకైనా సందెల పుస్తకాలు సంకర పెట్టుకున్నా గా బిడ్డ రూపవతి భవనాల వేటికెళ్ళి పోయేదుంటే నా తల్లి చేత కమల అన్నం తిని బడికెళ్ళి వస్తారా అని. బాలరో రూపవతి దేవి చాబంతి పువ్వు వంటి చాయన్న బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. చాబంతి పువ్వు వంటి చాయన్న బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అయ్యో ఆడాలు ఎల్లేనా మేడలెల్లేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. బిడ్డ రూపవతి కనుకనే చూసినవా ధనాధను ధనాధను నడి ఊరి లోపల ఉన్నాయి పనుకు వరకు మిద్దలు బంగారి లోగిళ్ళు చుట్టియారు కోటలు సూర్యాలో ఇళ్ళకైనా. అయ్యో భవనాల వేదికి వద్ద ఉన్నది రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
బిడ్డ రకడ ఎవరు చూసే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. కన్న తల్లి కమలాక్షిదేవి కళ్ళ చూసింది, నా బిడ్డ వస్తుంది రూపోది దేవని. రూపవతి ఎదురుగోలు వస్తుంది. ఇక బిడ్డకు ఎదురుగా ఉరికి వస్తుంది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అలలలలలలలలల బిడ్డ రూపవతి దేవి
మమ్మీ
కమలాక్షిదేవి
మమ్మీ
బిడ్డ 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 రూపవతి దేవి.
మమ్మీ మమ్మీ నాకు నాకు ఈ బుక్ అద్దు.
ఓందిరా ఓందిరా, ఎందుకే బుక్ అంటున్నావు? మొత్తం వాళ్ళే ఇస్తారు కాదు బిడ్డ, అన్ని పైసలు తీసుకొని.
మమ్మీ నాకు ఈ పెన్ అద్దు.
అయ్యో black pen mount Tex pen ఇరిగిపోతుంది.
ఓ మమ్మీ నాకు ఈ బ్యాగ్ అద్దు.
ఓందిరా, అయ్యో అల్ల బరడు తీసున్నదే
ఓ మమ్మీ
దాన్ని ఏమో చేస్తారు కానీ నోట మన్ను పోసుకుంటారా ఏంది?
మమ్మీ మమ్మీ
బ్యాగు మొన్న కేశపడిన సోమవారం అంగట్లో కొనుక్కొచ్చిన మంచిగున్నదని.
నీ అవ్వ అవి వేసుకునేది తెగినాయి నాకు అవి. మమ్మీ నాకు ఈ లంచ బాక్స్ అద్దు.
ఓందిరా, అది లంచ్ బాక్స్ కాదే లంచ్ బాక్స్.
కాదే నాకు అద్దు పో.
ఏమైంది బిడ్డ? ఎవరేమన్నారే?
నిన్నన్నా అరే అంటే అన్నాను నిన్ను.
నిన్నన్నారే అంటే నన్ననుండే నన్నేమంటారా?
ఆ ఎవరన్నా అనేది ఉంటే నువ్వు మాట మాట సమాధానం చెప్తావు అన్నట్టు.
ఆ మాట్లాడే మగవాళ్ళు అయితే నాతో మాట్లాడాలి.
గట్ట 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 గట్ట.
జుట్టు వీకి బంతి పూలు కట్టేస్తా,
ఓ ఎక్కడ కడతావు చుట్టూ వీకినాక?
సూత్తుడు గుచ్చేస్తా.
ఆ తోలు కూర్చు మంచిగా అవుతాయి.
ఓ మమ్మీ నీ అవ్వ సార్ అంటాడు కదా, రూపవతి రూపవతి మీ అవ్వ ఇంకెందుకు కట్టలేదు అంటాడు.
ఏమంటాడు బిడ్డ?
ఓ నేను కొట్టుకుందిరా, నేను కొట్టుకుందిరా, లోపడే కొట్టుకుందిరా.
కొట్టుకుందిరా, మత్తుకుందిరా, లోపలే సత్తుకుందిరా, ఏరిపోతాను ఈ మాట.
ఆరే నేనేమంటానా, నీ బాధతో నేను మంచుకుంటానా, నోట్ల మాట బయట పడకుండా.
ఆ గట్ల నోట్ల మాట బయట పడకుంటా కానీ బిడ్డ సారు కూడా గట్ల నచ్చు నా బిడ్డ.
గట్ల కాదు, ఏంటి అనుకున్నావే నువ్వు?
ఏంటిదే కట్టేది?
నువ్వు ఇంకా స్కూల్ ఫీజు కడతలేవాట కదా, రేపటికెళ్ళి నన్ను స్కూల్ బంద్ కమ్మన్నాడు.
నేను అన్న ఆడికి కట్టవయ్యా చేసుకున్న మొగంతో కట్టవయ్యా, నువ్వు కట్టవయ్యా, నువ్వు కట్టబోతే నేను కడతాను అన్న.
ఓవా
వాడు కట్టాడు, నన్ను కట్టనియడు.
మరి ఆయన ఆయన కట్టనప్పుడు నువ్వు కట్టపోయినావు, ఏమైంది?
నేను అనుకున్నా కానీ వాడు గుత్తి పాడుగానే ఎప్పటికి దగ్గరది
ఓవా ఏం గుర్తి?
తాళసేల గుత్తి.
ఓ బీరోతాళ ఓ పని చేయి, నీ మొగడు మంచిగా వన్నాక మొన్న అనుకున్న తలసల గురించి తిప్పుకొని తాళం తీసి పైసలు కట్టుకప్పుడు.
అట్లా ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను కొడుక, గుత్తి సార్లు ఉండే చేసుకొని పండుకుంటాడు కాదు బిడ్డ.
ఓ అట్లయితే కట్టమే మరిగా.
మమ్మీ, ఓ మమ్మీ, నేను నేను బడికి పోయి ఇంటికి వచ్చే వరకు డాడీ నువ్వే గుసగుస పెట్టుకుంటారేందే?
ఇసొంటి బిడ్డలుండాలి అవ్వయ్యకు. గందుకొరకే కాదు, చిన్న చిన్న పొలగాలను తీసుకుపోయి హాస్టల్ వారేసేస్తారు. ఇక ఏదో లేదు, ఏ సీదర్ లేదు, ఉడికేసుకొని తినుడు, తడికేసుకొని పండుకున్నాడు.
గట్ల కాదు, ఏదో గుసగుస పెట్టుకుని నవ్వుతారు మీ ఇద్దరు అని నాకు.
ఏదో కాదు బిడ్డ, ఈ సంవత్సరము నీకు పెళ్లి చేసి అత్తగారింటికి తాగదోళదాం అనుకుంటున్నా బిడ్డో.
ఈ లంజపోరి నాకు ఈ సంవత్సరం పెళ్లి
ఏడుస్తారా పెళ్ళి?
గట్ల కాదు, నేను ఈ సంవత్సరం పెళ్లి చేసుకునేది ఉంటే ఈ అవ్వ నా దోస్తులు ఏమనుకోవాలి వాళ్ళు?
అగో ఇక గద్ద బాగా నీ దోస్తులు ఎవరు ఉన్నారే?
మమ్మీ మస్తు మంది దోస్తున్నారు మమ్మీ గత
ఇక మస్తు మంది అంటే మరే
మమ్మీ. ఇక తెల్లటి కావాలి ముసలు మొత్తం నా దోస్తులే.
ఇల్లింటికి అంతానా?
ఇగో వాళ్ళంతా మా బాయ్ ఫ్రెండ్స్ కో కుర్చీ లేపించిన, గర్ల్స్ కో మొత్తం కిందనే కూర్చున్నారు వాళ్ళు. ఇక అది
కానీ బిడ్డ, మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ చివరికి ఇల్లు కాలిందట. బిడ్డ, కట్టేది మన బట్టే, తినేది మన తిండే, కానీ మంది బాధకు సంసారం వెళ్ళబోయాలి. మంచిగా బ్రతుకుతే వానికేంద్ర మహారాజు అంటారు. అదే నోట డబ్బులు చెడిపోయి బ్రతుకుతే వానికేమన్నా తీరా అని ఇట్లా అంటారు.
ఏ
తాగుతేనేమో తాగుబో తండ్రి, తాగపోతేనేమో పిసినా రెండు పైసా ఖర్చు పెట్టరు తండ్రి, తిరుగుతేనేమో తిరుగుబో తండ్రి, తిరగపోతేనేమో ఎప్పటికాడిదా నువ్వు ఇంట్లోనే కూర్చుంటున్నావు తండ్రి, ఏ వర్రుతేనేమో వదురుపో తండ్రి, ఏ వదరపోతావు నల్లి కూర్చోడు కాదురే అని తండ్రి.
తిరుగుతున్నా
ఈ లోకంతో మీదికి పోయిన జవుడికే, కిందికి పోయిన జవుడికే. బిడ్డ, ఏది ఏమైనా మంచిదే, ఈ సంవత్సరం నీకు పెళ్లి చేసి అత్తగారి సాగదోలి మా భుజం మీది కాబట్టి తీసుకుంటాం బిడ్డ.
మమ్మీ. బాబు నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే? నాకు ఏలు ముదిరిందా, కాలు ముదిరిందా, రెక్క ముదిరిందా, బొక్క ముదిరిందా? నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే మరి?
అంతే బిడ్డ, ఈ మాట మీ అయ్యతో చెప్పాలి.
చెప్తారు.
అయ్యయోనే దేవుడా, అయ్యయోనే దేవుడా, కామాలకి ఏమి కామాలకి తల్లి బయలు ఎల్లే, తల్లి బయలు ఎల్లే, బయలు ఎల్లే, భర్త వేదికైనా ఏంది?
ఏందమ్మా ఏందే?
ఓయ్ ఓ మనిషి ఉన్నావా అంటన్నా.
అరే ఏందో అంటానా? అరే లేకుంటే రాత్రి ఉల్లిగడ్డ ఇక అరే
ఆ మనం రాత్రి రాత్రి పీకవాలి ఉల్లిగడ్డ. మనల్ని పొద్దాక మనం దేకిన వాళ్ళు ఉన్నారా? మనం పన్న పక్క ఎత్తింది ఉన్నదా, పక్క దులిపింది ఉన్నదా?
లేదు లేదు లేదు.
పొద్దుగాల వండుకుంటే పొద్దుకంగా చేసి మళ్ళీ ఇదే బయలుదేరుడే.
కానీ నాదా బిడ్డ దగ్గరికి పోయినా, బిడ్డ దగ్గరికి పోయి బిడ్డ బిడ్డ ఈ సంవత్సరం నీకు పెళ్లి చేస్తామే బిడ్డ అన్న.
బా ఏరా
ఆ మాటకు మన బిడ్డ ఏమన్నా వెరికేనా?
ఏమన్నది?
మమ్మీ మమ్మీ నాకు కాలు ముదిరిందా, ఏలు ముదిరిందా, రెక్క ముదిరిందా, బొక్క ముదిరిందా, నాకు ఇప్పుడు పెళ్లి ఎందుకంటుందయ్యా అన్నది.
బిడ్డ ఇట్లా అన్నదా? బామ్మ ఒక మాట, బిడ్డ కాలు ముదిరే, రెక్క ముదిరే, బొక్క ముదిరే. నీ కాలు ముదిరింది, ఏలు ముదిరింది, రెక్క ముదిరింది, బొక్క ముదిరింది. మరి బిడ్డకు బంధు నీకు చేయన్నా?
చెయ్యి నేను అర్థం అయితే ఇట్ట మళ్ళీ పోతేంది
ఓ ఆగరాదే, ఓ ఎచ్చిన పుంజు.
ఏంద్రా
ఏ ఏడు కొడతారా నీ పెళ్ళనా అన్న తప్పే ఉన్నదా?
తప్పు కాదా?
ఏం తప్పు?
అదో
ఇగో ఆగో, ఇయ్యోడు నీ పెళ్ళాన్ని పెళ్లి చేయి, చేతి ఏమైతే చెయ్యి చెయ్యి, ఇయ్యోడు నీ పెళ్ళాన్ని చేయి, వచ్చేయండి నీ బిడ్డ.
గాని కొడుతాడు మళ్ళా.
తిన్నానికి ఏం చేసుకుంటారే?
వాడన్నది ఏం తప్పయ్యా?
తప్పు కాదా?
ఇయ్య నాకు పెళ్లి చేసినాం అనుకో, కట్నాలు యాభై వందల వెయ్యిలు పదివేలు యాభై వేలు లక్షలు ఇట్నే రాపిస్తారు కట్నాలు.
అయ్యో
ఈ కట్నాలే మన బిడ్డ వరకట్నం ఇచ్చి అత్తగారిని తాగరా.
అలక వెళ్ళిపోయినా బిడ్డ నీది.
నీ కట్నాలే కావన్నానే? మన రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా?
మరి నువ్వెట్లా అంటున్నావా అనగబట్టి చెయ్యన్నా అని? నన్ను అనగబట్టి అన్న ఇదివరకు మెదిగిందా నేను అసలు కూతురు చేసుకొని పోనా?
ఆ కూసమడకు కాని కిందకి ఎత్తాడు వస్తుంది నీ పెళ్ళం.
అట్లా కాదే, మన బిడ్డను ముద్రకేయాలి, పెళ్లి చేయాలి, అత్తారి పట్టణం చదవాలి చేసుకున్నానయ్యా.
అయ్యా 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 నీ బిడ్డకు నీకు బాగా స్థలం అయింది, నువ్వు లేని బడి పోతుందా, నువ్వు లేని ఇంటికి వస్తుందా, నువ్వు లేని అన్నం తింటుందా, బండి బుర్రు అంటే బ్యాగు సంకల పెడుతుంది.
అన్ని అంకితం.
ఇక నీ బిడ్డకు నువ్వే సగ చెప్పుకో.
అరే రే కానాడు వీరచక్ర మహారాజుడే మాయమ్మ. మరి ఒక్కగాను ఒక్క బిడ్డను ఒళ్ళ పెట్టుకుని సాదుకున్న పదవుల బిడ్డను చేసుకున్నావు. ధన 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 బిడ్డ దగ్గర వచ్చిండే బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రూపాది నా బిడ్డ, మాకు ఒక్క బిడ్డ అని నా బిడ్డ, మాకు ఒక్క బిడ్డను ఒళ్ళు పెట్టుకుని సాదుకున్నాం బిడ్డ, మా ఎత్తు బిడ్డను చేసుకున్నామమ్మా. మేము ఊరు దూరం అవుతున్నాం, గాడి దగ్గర అవుతున్నాం బిడ్డ. అరే రే మమ్మల్ని ఊరు అమ్మంటది కాదు మంట ఉన్నదమ్మా. మా కాళ్ళు రెక్కారంగా నా బిడ్డ, కళ్ళతోడు చూడంగా నా బిడ్డ, కాళ్ళు రెక్కలాడంగా కళ్ళతోడు చూడంగా బిడ్డ, నీకు ప్రేమతోటి పెళ్లి కొడుకు లగ్నం చేసి కాళ్ళు కడిగి కన్ను దానం చేసి బిడ్డ నీ మీద తలవాలి చేసినాక రేపు రేపటి కల్లా మా ప్రాణం మీద చచ్చిపోయిన మా జీవన సరకమంతా ఈ బిడ్డ. ఇక మేము ఉన్నాం బిడ్డ, నా బిడ్డ
నేను ఉండక బిడ్డ నా బిడ్డ.
ఈ పెళ్లి చేసుకోవే రూపవ్వా,
నీ పెళ్లి చేసుకోవే రూపమా,
అయ్యా నీకు దండం పెడతా నా బిడ్డ,
నీకు దండం పెడతా నా బిడ్డ.
నేను కన్నదండనున్న బిడ్డ రూపవ్వా,
కన్నదాని బిడ్డ రూపమా,
ఇక నీకాలు ముగ్గురానే నా బిడ్డ.
నీ కాళ్ళు మొక్కుతానే నా బిడ్డ. గా తండ్రి చక్ర మహారాజు ఆగో గిద గిద ఉరికి వచ్చి గా తండ్రి గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు నడుగుతా అంటే.